దేవుని కట్టడలు పాటించకుండా జీవించడం ద్వారా అది చూసిన దేవుడు సమూయేలుకు ఈ మాటలు చెప్పాడు. అప్పుడు సమూయేలు కోపావేశుడై రాత్రంతా కూడా యెహోవాకు మొరపెట్టాడు. ఎందుకంటే దేవుడు చెప్పాడు, సమూయేలు, సౌలును నేను రాజుగా నియమించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను. కారణం ఏంటో తెలుసా? నా ఆజ్ఞలు గైకొనలేదు, నేను చెప్పింది చేయలేదు, జనులకు భయపడి. ఎవరికి భయపడి? జనులకు భయపడి, లోకస్తులకు భయపడి, భక్తిహీనులకు భయపడి, ఏమండి, జనులకు భయపడి లోకానుసారమైన ఆలోచన పెట్టుకొని బలమైన వాటిని బ్రతికించి హీనమైన వాటిని చంపి ఆ శత్రువైన రాజులు కూడా చంపకుండా జనుల పక్షాన నిలబెట్టారు. నేను చెప్పింది ఏంటంటే, ఎవరు కూడా ఏది కూడా బ్రతికి ఉండకూడదు అని చెప్పారు. రాజు కూడా బ్రతికి ఉండకూడదని చెప్పారు. అయితే వీళ్ళు ప్రజలకు భయపడి చేసిన పని ఏమిటంటే, పరిశ్రమలన్నీ కూడా బ్రతకనిచ్చి ఎండిపోయినవి, పక్క చిక్కినవి, జబ్బు పట్టినవి వాటిని చంపారు. ఇది చూసిన దేవుడు సమూయేలుతో మాట్లాడి, సమూయేలు, నేను సౌలును రాజుగా నియమించినందుకు నేను పశ్చాత్తాపడుతున్నాను, కాబట్టి నీవు ఈ విషయాన్ని గమనించని చెప్పినప్పుడు అప్పుడు దేవుని ఉగ్రత సౌలు మీదకి వచ్చిందని, దేవుని కోపం సౌలు మీదకి వచ్చిందని సమూయేలు దేవుని సన్నిధిలో ఆ రాత్రంతా కూడా దేవునికి మొర్ర పెట్టుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఆ రాత్రంతా దేవునికి మొర్ర పెడుతూ ఉన్నాడు సమూయేలు. సమూయేలు దేవుడు దేవుని బతిమాలుకుంటూ ఉన్నాడు.
చూడండి, ఈ రాత్రంతా మనం దేవుని సన్నిధిలో మన కోసం, మన పిల్లల కోసం, మన కుటుంబ క్షేమం కోసం, మనం మన గ్రామంలో మారు మనసు లేని వారి కోసం, రక్షణ లేని వారి కోసం, ఆరోగ్యం లేని వారి కోసం, అప్పుల సమస్యలు ఉన్న వారి కోసం, కుటుంబ సమస్యలతో ఉన్న వారి కోసం ప్రార్థన చేయడానికి ఈ రాత్రంతా మనం నిశ్చయించుకున్నాం. ప్రతి నెల పదిహేడవ తారీఖు ఇలా మనం ప్రభు సన్నిధిలో గడపాలి, ప్రభు ఆలయంలో మొరపెట్టుకోవాలి, దేవునికి చెప్పుకోవాలి అని ఆలోచనతోనే ఏర్పాటు చేసుకున్నాం. సమూయేలు ప్రవక్త రాత్రంతా కూడా దేవునికి మొర్ర పెట్టుచూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే సేవకుడిలో ఉన్న ప్రేమ ఏమిటో ఈనాటి జనులకు అర్థం కాదు. సేవకుడు దేవునికి మొర్ర పెడుతున్నాడు. ఈ రాజ్యం గురించి, ఆ రాజు గురించి, ఆజ్ఞ అతిక్రమించిన ప్రజల గురించి పశ్చాత్తాప్తుడై కోపావేశుడై దేవునికి మొరపెడుతూ మొరపెడుతూ ఉన్నాడు. అలా నీకోసం నీ భర్త మొరపెడతాడా? నీకోసం నీ భార్య మొరపెడతాదా? నీకోసం నీ తల్లిదండ్రులు మొరపెడతారా? నీకోసం నీ కన్న పిల్లలు మొరపెడతారా? నీకోసం నీ కులస్తులు మొరపెడతారా? నీ బంధువులు మొరపెడతారా? సేవకుడే.